లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన దక్షిణాది రాష్ట్రాల ప్రాముఖ్యత తగ్గించి వేయటానికి కేంద్ర స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో ఈ బీజేపీలో వరిష్ఠ నాయకుడైన అటల్ బిహారీ వాజ్పేయి అభిప్రాయాలు ఏమిటో తెలుసుకోవటం సమంజసంగా ఉంటుంది. నేను 1980 దశకంలో వాజ్పేయి గారిని ఇంటర్వ్యూ చేయటం తటస్థించింది. డెక్కన్ క్రానికల్ ఆంధ్రభూమి కోసం ఇంటర్వ్యూ చేయటం తటస్థించింది. ఆంధ్రభూమి పత్రికలో నేను రాసిన ఇంటర్వ్యూ పబ్లిష్ అయింది. నేను శ్రీధర్ అనే ఒక సాటి జర్నలిస్టు కలిసి ఈ ఇంటర్వ్యూ చేశాము. ఆ ఇంటర్వ్యూ తెలుసుకోవటం ఇప్పుడు ఈ సమయంలో ఈ నేపథ్యంలో సమంజసంగా ఉంటుందన్న భావనతోటి ఈ ఇంటర్వ్యూను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఉప ఎన్నికల్లో విజయం సాధించిన శ్రీమతి గాంధీ త్వరలో లోక్సభ మధ్యంతర ఎన్నికలు నిర్వహిస్తారని వార్తలు వస్తున్న తరుణంలో నేషనల్ డెమోక్రాటిక్ అలయన్స్ నాయకులు శ్రీ చరణ్ సింగ్, శ్రీ వాజ్పేయి ఆంధ్రప్రదేశ్లో బహిరంగ సభల్లో ప్రసంగించారు. ఈ కార్యక్రమాలు ఎప్పుడో నిర్ణయమైనా మారిన పరిస్థితుల్లో వారి రాకకు ప్రత్యేక ప్రాముఖ్యత సంతరించుకుంది. హైదరాబాదులో శ్రీ వాజ్పేయి ఆంధ్రభూమికి డెక్కన్ క్రానికల్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో జాతీయ రాష్ట్ర రాజకీయాల గురించి నిర్మోహమాటంగా అనేక అభిప్రాయాలు చెప్పారు. ఆ ఇంటర్వ్యూ వివరాలు ప్రశ్న సమాధానం రూపంలో పొందుపరుస్తున్నాం. ప్రశ్న: రాష్ట్రంలో మీరు శ్రీ చరణ్ సింగ్ బహిరంగ సభల్లో ప్రసంగించారు కదా, మీ పట్ల ప్రజాభిమానం ఎలా ఉందని అంచనా వేస్తున్నారు? శ్రీ వాజ్పేయి: ప్రజల్లో పెద్ద సంఖ్యలో బహిరంగ సమావేశాలకు వచ్చారు. శ్రీ చరణ్ సింగ్ హిందీలో మాట్లాడిన ఆసక్తిగా ఓపికగా విన్నారు. బీజేపీ లోక్దళ్ కార్యకర్తలు ప్రజాభిమానాన్ని కూడగట్టాల్సి ఉంది. పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయాలి. ఇది చాలా త్వరితగతిన చేయవలసి ఉంది. ప్రశ్న: లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాలు విజయం సాధిస్తే దక్షిణాది వ్యక్తిని ప్రధాని చేయాలని మీరు గతంలో చెప్పారు. అదే అభిప్రాయం మీలో ఇప్పటికీ ఉందా? వాజ్పేయి: అవును, అది నా వ్యక్తిగత అభిప్రాయం. పార్టీ ఈ విషయం గురించి ఆలోచించలేదు. పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు ఒక చోట కూర్చుని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రధానిని ఎన్నుకోవాలి. కానీ నేను వ్యక్తిగతంగా దక్షిణాది వ్యక్తి ప్రధాని కావాలని భావిస్తున్నాను. ప్రశ్న: మీరెందుకు అలా అనుకుంటున్నారు? దక్షిణాది వారే ప్రధాని కావాలా? ఎప్పుడు ఉత్తరాది వారే ప్రధానులు అవుతున్నారు కనుక దక్షిణాది వారికి ఒక అవకాశం ఇవ్వాలని మీ అభిప్రాయమా? శ్రీ వాజ్పేయి: దక్షిణాది వారికి ప్రధాని పదవి ఇవ్వాలన్న ఆలోచన డాక్టర్ లోహియాది. అప్పుడే దేశం సమగ్రత పటిష్టమవుతుందని ఆయన అంటూ ఉండేవారు. కాబట్టి ఇది నా సొంత అభిప్రాయం అని నేను చెప్పటం లేదు. డిఎంకే సారథ్యంలో వచ్చినప్పుడు లోహియా ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. అధికారం ఏ ఒక్క ప్రాంతం చేతిలోనూ కేంద్రీకృతం కారాదు. అమెరికాలో అధ్యక్షులు విభిన్న ప్రాంతాల నుంచి వస్తున్నారు. అలాగే మన దేశంలోనూ జరిగితే మంచిది. ఉత్తరాది ఎంపీల సంఖ్య హెచ్చుగా ఉంది కాబట్టి ఉత్తరాది ప్రాంతం నాయకుడు ప్రధాని అయ్యే అవకాశాలు హెచ్చుగా ఉంటాయి. అందువల్ల అందరూ ఆలోచించి ప్రధాని పదవి ఈసారి దక్షిణాది వ్యక్తికి ఇస్తే మంచిది. ప్రశ్న: లోక్సభ 42 సీట్లకు పోటీ చేస్తానని రామారావు అంటున్నారు కదా, ఆయనతో మీరు ఎలా ఎన్నికల పొత్తు కుదుర్చుకోగలరు? ఇది 1980, అప్పుడు ఎన్టీ రామారావు గారు హవా నడుస్తున్నది. జవాబు: దానికి ఇప్పుడే సమాధానం చెప్పడం కష్టం. మిత్ర ప్రతిపక్షాలతో స్నేహంగా ఉండటం తెలుగుదేశం ప్రభుత్వానికే మంచిది. ప్రశ్న: ఇటీవలి ఉప ఎన్నికల ఫలితాలను దృష్టిలో ఉంచుకుని ప్రతిపక్షాలు శ్రీమతి గాంధీ పార్టీని ఓడించాలంటే తమ వ్యూహాలను పునరాలోచించుకోవాల్సిన అవకాశం ఉందంటారా లేదా? జవాబు: ప్రతిపక్షాలు అవగాహనకు రావటం అవసరమే. 4 ఏళ్ల నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే లోక్దళ్ బీజేపీతో ఒక వేదిక మీదకు వచ్చాయి. లోక్దళ్ బీజేపీ. ప్రశ్న: మధ్యంతర ఎన్నికలు ఏ క్షణంలోనైనా జరుగుతాయని అనుకుంటున్నారు కదా, మరి ప్రతిపక్షాలు త్వరితగతిన అవగాహనకు రావాల్సిన అవసరం లేదా? ఉంది. జవాబు: అయితే ఆచరణలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సీట్ల పంపకం సమయంలో వివాదాలు వస్తాయి. ఇందిరా కాంగ్రెస్ను ఓడించాలంటే ప్రతిపక్షాలని కలవాలని అన్ని ప్రతిపక్షాలు ఎప్పుడూ చెబుతూనే ఉంటాయి. సీట్ల పంపిణీ దగ్గరే సమస్య. ప్రశ్న: ఉప ఎన్నికల తర్వాత ప్రతిపక్షాల పట్టుదలను కొంతైనా సడలి ఉండాలి. వాజ్పేయి నవ్వుతూ సమాధానం దాటవేశారు. ప్రశ్న: ఇప్పుడు ఇక రాజనారాయణ కూడా రంగప్రవేశం చేస్తున్నారు. మళ్ళీ ఆయన చిరునవ్వు నవ్వారు. ప్రశ్న: బీజేపీ కార్యకర్తలు లోక్దళ్ అభ్యర్థులను కాదని కాంగ్రెస్ అభ్యర్థులను బలపరచాలని దేవీలాల్ ఆరోపణలో నిజం ఉందంటారా? బీజేపీ కార్యకర్తలు లోక్దళ్ అభ్యర్థులను కాదని కాంగ్రెస్ అభ్యర్థులను బలపరిచారని దేవీలాల్ ఆరోపణలు నిజం ఉందంటారా? శ్రీ వాజ్పేయి: లోక్దళ్ బీజేపీల మధ్య చిచ్చు పెట్టడానికి జనతా అభ్యర్థి అయిన దేవీలాల్ అలా అంటూనే ఉంటారు. బీజేపీ కార్యకర్తలు నిస్వార్థంగా చేసిన ప్రచారాన్ని శ్రీ చరణ్ సింగ్ కూడా అభినందించారు. ప్రశ్న: అధికారం కోసమే శత్రువులైన లోక్దళ్ బీజేపీ పార్టీలు ఒక వేదిక మీద వచ్చాయని శ్రీమతి గాంధీ విమర్శిస్తున్నారు కదా? శ్రీ వాజ్పేయి: అధికారం కోసం ప్రయత్నం చేయడంలో తప్పేముంది? రాజకీయ పార్టీల లక్ష్యం అదే కదా. జనతా పార్టీ విచ్ఛిన్నం కావడానికి ద్వంద్వ సభ్యత్వ సమస్య కారణం కానే కాదని శ్రీ చరణ్ సింగ్ కూడా స్పష్టం చేసి ఉన్నారు. జనతా పార్టీలో ఇంతటి ముందున్న వారందరూ కలిస్తే తప్పేముంది? పార్టీ వదిలివేసిన వారందరూ తిరిగి రావాల్సిందిగా ఈ శ్రీమతి ఇందిరాగాంధీ పదే పదే ప్రకటనలు చేస్తున్నారు కదా. శ్రీమతి గాంధీ కూడా పదే పదే ప్రకటనలు చేస్తున్నారు కదా. ఇది అవకాశవాదం కాదా? వ్యక్తిగత స్వార్థాలే జనతా పార్టీ విచ్ఛిన్నానికి కారణం. ప్రశ్న: పశ్చిమ బెంగాల్లో కూడా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది కదా, దానిపై మీ వ్యాఖ్యానం?
శ్రీ వాజ్పేయి, పశ్చిమ బెంగాల్ గ్రామ ప్రజల్లో రాజకీయ పునరేకీకరణ జరుగుతున్నట్లున్నది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ప్రశ్న: లోక్సభకు మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు జరగవచ్చు అంటారు? శ్రీ వాజ్పేయి, ఫిబ్రవరిలో జరగవచ్చు. ప్రశ్న: కలకత్తాలో జరిగే ప్రతిపక్ష సమావేశానికి ఎన్డీఏని ఆహ్వానించలేదు అంటే మీకు బలం లేదనా? శ్రీ వాజ్పేయి, మా బలం చూసేవారు భయపడుతున్నారేమో. ప్రశ్న: ప్రతిపక్ష రాష్ట్ర ప్రభుత్వాలను కూలదోయాలని ఇందిరా కాంగ్రెస్ కుట్ర పన్నుతున్నదని మీరు ఆరోపించారు కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలను కూలగొట్టలేదా? శ్రీ వాజ్పేయి, ఎమర్జెన్సీ దురాగతాలకు పాల్పడిన రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయటం వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. ప్రశ్న: రైతులను మీ పార్టీ అశ్రద్ధ చేస్తున్నదన్న ఆరోపణ ఉంది. జవాబు: గ్రామ ప్రాంతాల్లో సమస్యలు పరిష్కరించడానికి మేము కృషి చేస్తున్నాం. మధ్యప్రదేశ్లో రైతు ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్న బీజేపీ పార్టీ. ప్రశ్న: 4.5 సంవత్సరాలు ఇందిరా కాంగ్రెస్ పాలన మీద మీ అభిప్రాయం? జవాబు: ఇది వాగ్దాన భంగాల ప్రభుత్వం. నిరుద్యోగం, అవినీతి పెచ్చుమీరాయి. శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాథమిక బాధ్యతల్ని చక్కగా నిర్వహించలేకపోతున్నది. ప్రభుత్వం యుద్ధ భయం అనవసరంగా రెచ్చగొడుతున్నది. ప్రధాని చెప్పేదానికి చేసేదానికి సంబంధం లేదు. అస్సాం, పంజాబీ సమస్యల్ని పరిష్కరించాలన్న చిత్తశుద్ధి ఇందిరా కాంగ్రెస్కు లేదు. ప్రశ్న: అస్సాంలో ప్రాంతీయ పార్టీ స్థాపించే ఉద్దేశం అంటుంటున్నారు. జవాబు: ప్రాంతీయ పార్టీల ఏర్పాటును మేము బలపరచలేము. దీనితో ఆ ఇంటర్వ్యూ అంతమైంది. దక్షిణాది వ్యక్తికే ప్రధాని పదవి. ఇప్పుడు డీలిమిటేషన్ ప్రక్రియలో మరి బీజేపీ ఇటువంటి ఆలోచన చేస్తే బాగానే ఉంటుంది, కానీ బీజేపీ అటువంటి ఆలోచన చేయదు. ఇప్పుడే గుజరాత్కి చెందిన వ్యక్తే 3 సార్లు వరుసగా ప్రధాని అయ్యారు. యూపీకి ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతుందేమో నెక్స్ట్ టైం, లేకపోతే దక్షిణాదికి వస్తుందా అంటే చాలా సందేహం.